Manchu Vishnu సినిమాల కంటే కూడా ఇతర అంశాల్లోనే ఎక్కువగా వార్తల్లో నిలుస్తుంటారు. కొంతకాలం క్రితం వచ్చిన manchu vishnu నటించిన జిన్నా సినిమా అనూహ్యంగా పరాజయం పాలైంది. ఆ సినిమా తరువాత manchu vishnu హిస్టారికల్ మూవీ కన్నప్పను తెరకెక్కిస్తున్నారు. విదేశాల్లో ఈ మూవీ షూటింగ్ని కంప్లీట్ చేసుకుని ఇటీవలే తిరిగి వచ్చింది సినిమా యూనిట్. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు, గ్రాఫిక్ పనులు జరుగుతున్నాయి. తాజాగా ఈ మూవీకి సంబంధించిన ఆసక్తికర అంశం బయటకు వచ్చింది. కన్నప్ప సినిమాలో పలువురు ముఖ్య నటులు నటిస్తున్న విషయం తెలిసిందే. ఆ మూవీలో manchu vishnu కొడుకు అవరాం కూడా నటిస్తున్నాడు. ప్రస్తుతం అవరాం వయస్సు 5 ఏళ్లు. కన్నప్ప సినిమాలో manchu vishnu కుమారుడు నటిస్తున్నాడని చెప్పేందుకు సంతోషిస్తున్నామని కన్నప్ప మూవీ మేకర్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పోస్టుపై manchu vishnu కూడా స్పందించారు. కన్నప్ప సినిమాకు తన జీవితంలో ఎంతో ప్రాధాన్యముందని, ఈ సినిమాలో తన కుమారుడు నటించడం గర్వంగా ఉందని అన్నారు. ఈ మూవీ ప్రతి ఒక్కరికి మంచి అనుభూతిని అందిస్తుందని, తన కుటుంబంలో కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుందని అన్నారు. Manchu vishnuకు మొత్తం 4 పిల్లలు, 3 అమ్మాయిలు, ఒక అబ్బాయి. వారి పేర్లు వివియానా, అరియానా, ఐరా విద్య, అవరాం. ప్రస్తుతం manchu vishnu చేసిన సోషల్ మీడియా పోస్ట్ వైరల్ అవుతోంది.